భీమ్గల్ పట్టణంలో అయోధ్య రామాలయం పూజిత అక్షింతలు ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భీమ్గల్ పట్టణంలో ఆదివారం రోజున అయోధ్య రామ మందిరం ట్రస్ట్ నుండి వచ్చిన పూజిత అక్షింతలు భీమ్గల్ హనుమాన్ జంక్షన్ నుండి మొదలుకొని ఊరేగింపు కార్యక్రమం నందిగల్లి, వీక్లీ బజారు, చాకలిగల్లి, బోయిగల్లి మీదుగా సన్నాయి మేళాల మధ్యన మంగళ హారతులతో కొనసాగింది. పూజిత అక్షింతలను దర్శించుకునేందుకు భీమ్గల్లోని ప్రజలందరూ తండోపతండాలుగా బయలుదేరి వచ్చి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని రామనామ జపంతో భక్తులందరూ జై శ్రీరామ్ అనే నినాదం భీమ్గల్ నలుమూలన మారుమ్రోగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కలిగోట భాస్కర్, గంగాధర్, భువనగిరి శ్రీనివాస్, బొనిక రజనీకాంత్, ఉప్పాల నవీన్ తదితరులు ఉన్నారు.
మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించుకోవడం చాలా ముఖ్యం. మనకి ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో మనం ఉన్నాం. మనమందరం కూడా ఐక్యంగా ఉండాలి. ప్రతి సనాతన ధర్మపరుని మనం మేలుకొల్పాలి, అది మన కర్తవ్యం. ఎందుకంటే మన తాత ముత్తాతల నుంచి, తాత తాతల నుంచి వచ్చిన ఈ సత్యమైనటువంటి సనాతన ధర్మాన్ని ఉద్ధరించుకోవాల్సిన అవసరం మనకే ఉంది.
రక్తాలు ఏరులై పారంగా కూడా నాకు స్వాతంత్రం కావాలి, నా బిడ్డలకు స్వేచ్ఛ కావాలని వాళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రాలు తీసుకొచ్చి మనకిస్తే ఈ రోజు మనము మతాలు మారిపోతున్న మన వాళ్ళే మనం చూస్తూ ఊరుకుంటున్నాం. ఎందుకు మారుతున్నావు అని అడగవా? అడగాలి, అది మన హక్కు. కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి అలాంటి మారిపోయిన వాళ్ళందరినీ మనం మళ్ళీ మన సనాతన ధర్మంలోకి తీసుకోవాలి. లేకపోతే జై శ్రీరామ్. ఒక పాకిస్తాన్ పెద్ద విలేకరి ఏమన్నారు తెలుసా? ఇండియాలో సనాతన ధర్మం ఉంటేనే ప్రపంచం ఉంటది. ఎప్పుడైతే ఈ ఇండియాలో ప్రపంచంలో సనాతన ధర్మం నశిస్తుందో అప్పుడు ప్రపంచం అవుట్. నిజం చెప్పిండు. ఏమన్నాడు? అరే నీ దేశం కాదు, ఎక్కడికెళ్ళో వచ్చినావు, మందిరం కూలగొట్టి నువ్వు మసీదు కట్టినావు. వాట్సాప్ లో ఉంది ఇప్పుడు ఇది. మందిరం కూలగొట్టి నువ్వు మసీదు కట్టినావు. అరే ములుకు డివాడికి తీయా అంటే ఈ దేశంలో ఉన్న సంస్కృతినే మార్చేసినావు. దస్ హజార్ సాల్ సే రస్తా బనా రే, రస్తా దిఖా రే అని సనాతన ధర్మం బోల్కే బోలా. అంటే పదివేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం ఈ మానవుల్ని ఎలా బతకాలి అని చూపిస్తున్నది. ఇలాంటి ధర్మాన్ని మీరు పడగొడతారా? అలా పడగొడితే పడిపోయిన రోజు ప్రపంచమే అవుతుందని చెప్పిండు. ఇది సత్యం. మనం ధ్యానంలో చూసిన అదే కనబడుతున్నది, మన గురుమూర్తుల నుంచి అదే కనబడుతున్నది. ఇక్కడ నుంచి ధర్మం కదలదు. ఎందుకంటే ఆది పురుషులు మన గురువులు తపస్సు చేసిన శక్తి స్వరూపం ఈ భూద ఈ భూమాత. కాబట్టి మనం కలిసి ఉండాలి. కలిసి లేకపోతే మన కష్టాలు వస్తాయి. ఒకప్పుడు నవాబులు పరిపాలించినప్పుడు మనము అజ్ఞానంగా ఉన్నాము, కొట్టబడినము, సచ్చినము, రక్తాలు గారినాయి, చంపేసి మనోళ్ళందరినీ. అయినా మనం ఓపికతో మనం మళ్ళీ మన ధర్మాన్ని మనం ఉద్ధరించుకున్నాం. ఇప్పుడు మన ధర్మాన్ని మనం పట్టుకొని రక్షించుకోకపోతే రాబోయే మన పిల్లలందరూ కూడా కష్టపడతారని మనం చేస్తున్నా. జాగ్రత్తగా ఉండాలి. ఇది ఈ సనాతన ధర్మం అంటే ఆంజనేయ స్వామి చెప్పిండు. ఆంజనేయ స్వామి ఏం చెప్పాడు తెలుసా? ఎప్పుడైతే ధర్మం నశిస్తుందో అప్పుడు రాక్షసులు ఉద్భవిస్తారు. ఆ రాక్షసుల ద్వారా మనకు కష్టాలు వస్తాయని సీతమ్మ చెప్పింది ఆంజనేయ స్వామికి. కాబట్టి మనము వాళ్ళు కూడా మన వాళ్ళే, వాళ్ళకు జ్ఞానం లేక అట్లా పోతున్నారు. వాళ్ళకు జ్ఞానం నేర్పవలసిన కర్తవ్యం మనకు ఉంది. స్వాతంత్ర పోరాటం చేసినప్పుడు అందరు ఏమన్నారు? భారత్ మాతాకి జై అన్నారు. ఇంకోటి ఏది లేదు, అందరు కూడా అన్ని మతాల వాళ్ళు కూడా భారత్ మాతాకి జై అనే పోయిండు. ఇప్పుడు మనం భారత్ మాతాకి జై అని ఎందుకు అనకూడదు? గల్లి గల్లీకి భారత్ మాత, జెండా పెట్టాలి, జెండా నిలబెట్టాలి. భారత్ మాతని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. ప్రపంచంలో ఈనాడు సనాతన ధర్మం మీద, మన యోగి ఆదిత్యనాథ్ పాలన మీద, మన నరేంద్ర మోడీ పాలన మీద ఎంత కీర్తి తెలుసా? ఆ కీర్తి ఎక్కడికి వచ్చింది? గురు స్వరూపాలు, గురు దీక్ష పరుడు నరేంద్ర మోడీ. కాబట్టి కర్మలకు అంటుకోడు. అరే పాపం సొమ్ము జమ చేసుకుని ఏం చేసుకుంటారు ఈ లీడర్ గారు? పాపం మీదంతా వాని వంశనాశనానికి. ఇప్పుడు ఎన్ని ఎన్ని వంశాలు పోయినాయి నేను నిరూపిస్తా, ఇప్పుడు చెప్పలేను. కానీ కష్టాలు పడుతున్నారు వాళ్ళు. రాజ్యం కోసమే, ఖాళీ పదవి కోసమే మోసాలు చేసిన వాళ్ళు భర్తల్ని కోల్పోయారు, కోల్పోయారు, కొడుకుల్ని కోల్పోయారు, తల్లుల్ని కోల్పోయారు. కర్మ పెరుగుతుంది. అందుకే ధర్మో రక్షి రక్షిత. ఎప్పుడైతే ధర్మాన్ని మనం రక్షించుకుంటామో ఆ ధర్మం మన పిల్లల్ని, మనల్ని, మనందరినీ కూడా కాపాడుతుందని ఎప్పుడో మన ఋషులు, మునులు, గురువులు చెప్పి ఉంచారు. దాన్ని మనం గట్టిగా పట్టాలి. పట్టి మనమందరం కూడా కృషి చేయాలి, ప్రచారం చేయాలి. నేను ఇక్కడనే పుట్టిన వాడిని, కానీ నేను భద్రాచలము, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ అంతా ప్రచారం చేస్తా. ఎందుకు చేస్తా? నా ధర్మం నాకు ముఖ్యం. నా ధర్మం లేకపోతే ఏమీ లేదు అనే భావం ప్రతి సనాతన హిందూ ధర్మపరుడికి రావాలి. వచ్చిన నాడే మనము నిలవగలుగుతాం. కాబట్టి మనమందరం కూడా ఐక్యత ఉండాలి. దేవతలు అమృతం తాగారు అంటే ఏమి తెలుసా? భగవంతు నామమే అమృతం. జై శ్రీరామ్ అని సప్త సముద్రాలు దాటిపోయిండు ఆంజనేయ స్వామి. అందుకే ఎప్పుడు జై శ్రీరామ్ చెప్పుకోండి తల్లులారా, ఆకిలు నూకండి జై శ్రీరామ్ అని, వాసాన్ని తోమండి జై శ్రీరామ్ అని. మీకు ఖచ్చితంగా శక్తి వస్తుంది. మీలో ఉన్న కలిమిషాలన్నీ కూడా కాలిపోతాయి. ఇది సత్యం. అంత పెద్ద కోతి ఆంజనేయ స్వామి కోతే దేవుడైండు. జై శ్రీరామ్ నామంతో కోతి దేవుడైండు. మన మనసులో మనమేం కాకపోడేంది. కాబట్టి అమ్మలారా మీకు చెప్తున్నా, నామ్ కరో కామ్ కరో, నామ్ కరో కామ్ కరో జాओ, ఏ రక్షా కరో ధర్మకు. ధర్మంకు ఎప్పుడైతే మనం రక్షణ చేస్తామో ఆ దేవతలందరూ మన మీద పుష్పవృష్టి కురిపిస్తారు. ఇది సత్యము. కాబట్టి భగవంతుని నామమే అమృతము. అందరు కూడా ఎప్పుడు కూడా జై శ్రీరామ్ చెప్పాలి, ప్రచారం చేయాలి. కాబట్టి మీ అందరు కూడా ఈ భావంలో ఉంటారని, జీవిస్తారని మరీ మరీ కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.